ఫ్లైట్ టికెట్ రేట్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఉదయం ఉన్న ధర సాయంత్రానికి తగ్గొచ్చు, పెరగొచ్చు. ఈ అన్సర్టనిటీతో విమాన ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇకపై ఇలాంటి సమస్యలు లేకుండా విమాన ప్రయాణికులకు ప్రభుత్వ రంగ సంస్థ అలయన్స్ ఎయిర్ గుడ్ న్యూస్ చెప్పింది. టికెట్ ధరల ప్రైజెస్ నుంచి ప్రయాణికులకు రిలీఫ్ను కలిగిస్తూ ఫేర్ సే ఫుర్సత్ అనే వినూత్న పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకాన్ని సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కింజరాపు రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రయాణికులకు విమాన టికెట్ ధరల్లో స్టెబిలిటీ, ట్రాన్స్పరెన్సీ కల్పించడమే ఈ పథకం లక్ష్యం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫేర్ సే ఫుర్సత్ పథకం ప్రత్యేకతలు ఏంటి అంటే, బుకింగ్ డేట్తో సంబంధం లేకుండా టికెట్ ధర స్టేబుల్గా ఉంటుంది. లాస్ట్ మినిట్లో అంటే ప్రయాణించే రోజున టికెట్ కొనుగోలు చేసినా అదే ధర వర్తిస్తుంది. పైలట్ ప్రాజెక్ట్గా అక్టోబర్ 13 నుంచి డిసెంబర్ 30 వరకు ఎంపిక చేసిన కొన్ని రూట్లలో ఈ విధానాన్ని అమలు చేయనున్నారు. ప్రయాణికుల నుంచి వచ్చే రెస్పాన్స్, కార్యాచరణ సాధ్యాసాధ్యాలను పరిశీలించిన తర్వాత దీనిపై ఒక డిసిషన్ తీసుకుంటారు. ప్రస్తుతం భారత విమానయాన రంగంలో డైనమిక్ ప్రైసింగ్ విధానం అమలులో ఉంది. అయితే దీనివల్ల డిమాండ్ మరియు పండగ సీజన్స్లో పోటీని బట్టి టికెట్ ధరలు అప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ విధానం వల్ల చివరి నిమిషంలో ప్రయాణించే వారికి తీవ్ర నిరాశ కలిగిస్తుంది. ఈ సమస్యలను పరిష్కరించి ధరల్లో ట్రాన్స్పరెన్సీ, స్టెబిలిటీ తీసుకురావడమే ఫేర్ సే ఫుర్సత్ ముఖ్య ఉద్దేశం. ఈ పథకం గురించి మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశయాలకు అనుగుణంగా ఉడాన్ పథకం స్ఫూర్తితో ఈ కార్యక్రమం ప్రారంభించాం. సామాన్య మధ్యతరగతి ప్రజలకు విమానయానాన్ని అందుబాటులోనికి తీసుకురావడమే మా లక్ష్యం. ఒకే మార్గం ఒకే ధర అనే సాహసోపేతమైన అడుగు వేసిన అలయన్స్ ఎయిర్ను అభినందిస్తున్నాను. ఇది లాభాపేక్షను పక్కన పెట్టి ప్రజాసేవకు ప్రాధాన్యత ఇవ్వడమే అని అన్నారు. ఈ స్థిర ధరల విధానం వలన చిన్న పట్టణాల నుంచి మొదటిసారి విమానం ఎక్కే వారి సంఖ్య పెరుగుతుంది అనే ఆశాభావం వ్యక్తం చేశారు. కాగా అలయన్స్ ఎయిర్ ఈ పథకం ద్వారా టికెట్ బుకింగ్లను సులభతరం చేయడంతో పాటు విమానయాన రంగంలో స్థిరమైన, నమ్మకమైన టికెట్ ధరల మోడల్ వైపు అడుగులు వేస్తోందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ పైలట్ ప్రాజెక్ట్ విజయవంతమైతే భవిష్యత్తులో ఇతర మార్గాలు, ఇతర ఎయిర్లైన్స్లో కూడా దీన్ని విస్తరించే అవకాశం ఉందని సూచిస్తున్నారు. ఈ కొత్త ప్రయత్నంతో ప్రజలకు తక్కువ ధరల్లో నమ్మకమైన విమాన ప్రయాణం చేసే అవకాశం పెరుగుతుంది. ఇక టికెట్ ధరలు పెరుగుతున్నాయేమో అని ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మరి విమానయాన రంగంలో ఈ కొత్త పథకం మీద మీరేమంటారు? దీని ద్వారా చాలా మందికి విమానయాన ప్రయాణం సులభతరం కాబోతుంది అనుకుంటున్నారా? మీ వ్యక్తిగత అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.